సోగ్గాడు 50 ఏళ్లకు ఇక 18 రోజులే. సోగ్గాడు స్పెషల్ 32వ భాగం. గుంటూరు పంపిణీ ఏరియాలో గుంటూరు మరియు ప్రకాశం జిల్లాలలో టైటిల్ రోల్పై 5 కేంద్రాలలో 12 వారాలు ప్రదర్శింపబడిన తొలి చిత్రం సోగ్గాడు. గుంటూరు, ఒంగోలు, చీరాల మరియు తెనాలి రత్నాలు 90 రోజులు, రేపల్లె లక్ష్మీలో 84 రోజులు. గుంటూరు పట్టణ చరిత్రలో 5 వారాలకు పైగా ఏకధాటిగా హౌస్ఫుల్ అయిన తొలి కలర్ చిత్రం సోగ్గాడు 39 రోజులు. గుంటూరు పట్టణ చరిత్రలో టైటిల్ రోల్పై 131 రోజులు డైరెక్ట్గా ప్రదర్శింపబడిన తొలి కలర్ చిత్రం సోగ్గాడు. నటరత్న ఎన్టీఆర్ మినహా మరో ఇతర సీనియర్ హీరోకు ఇన్ని రోజులు డైరెక్ట్గా టైటిల్ రోల్పై ప్రదర్శింపబడిన చిత్రం లేదు కలర్లో. ఒంగోలు పట్టణ చరిత్రలో 1,50,000 వసూలు చేసి అంతకుముందు రికార్డుగా నిలిచిన నిప్పులాంటి మనిషి వసూళ్లను దాటిన చిత్రం సోగ్గాడు. చీరాల పట్టణ చరిత్రలో టైటిల్ రోల్పై తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం సోగ్గాడు. నర్సరావుపేటలో 64 రోజులు ప్రదర్శింపబడి టైటిల్ రోల్ కలర్ చిత్రాల్లో రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు. గుంటూరు ఏరియాలో 9 కేంద్రాల్లో డైరెక్ట్ 50 రోజులు ప్రదర్శింపబడిన తొలి సాంఘిక చిత్రం సోగ్గాడు. గుంటూరు ఏరియాలో 9 కేంద్రాల్లో డైరెక్ట్ 50 రోజులు ప్రదర్శింపబడిన తొలి టైటిల్ రోల్ చిత్రం సోగ్గాడు.